సాధిస్తాం సాధిస్తాం. నాయకులారా మీకే నాయకులారా మీకేమో పెన్షనా, సిపిఎస్ పెన్షనా? టిఎస్సిపిఎస్యు రాష్ట్ర అధ్యక్షులు గంగాపురం స్థితప్రజ్ఞ గారి ఆధ్వర్యంలో చలో హైదరాబాద్ పేరిట ఇందిరా పార్క్ దగ్గర యుద్ధబేరి పేరిట యూపీఎస్ పై యుద్ధబేరి పేరిట కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మొన్నటికి మొన్న కాంగ్రెస్ పెద్దలు మా ప్రభుత్వం వచ్చిన వెంబడే ఈ సిపిఎస్ విధానాన్ని రద్దు చేస్తాం, పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరిస్తామని తెలియజేయడం జరిగింది. ఈ రోజుకి పద్నాలుగు నెలలు గడుస్తున్న ఈ రోజు వరకు సిపిఎస్ విధానం రద్దు పట్ల, పాత పెన్షన్ పునరుద్ధరణ పట్ల ఏమాత్రం స్పందించకపోవడం చాలా దౌర్భాగ్యకరం, చాలా బాధాకరం. దాదాపు రెండున్నర లక్షల సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయులను మోసం చేయడమే ఈరోజు ప్రస్తుతం ఇదంతా ఒక ఎత్తు అయితే, ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం మోసపూరిత ధోరణిలో రేపు ఏప్రిల్ ఒకటి నుంచి యూపీఎస్ విధానాన్ని తీసుకురాబోతుంది. ఇది అసలు పెన్షన్ విధానమే కాదు, ఇది ఒక యూజ్లెస్ పెన్షన్ విధానం. యూపీఎస్ విధానంలో ప్రతి సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయుడు ప్రతి నెల వారి యొక్క శాలరీ నుంచి డిడక్ట్ డిడక్ట్ అయినటువంటి అమౌంట్ ప్రాణ అకౌంట్లో ఉంటుంది. దానికి తోడు government matching grant ten percent amount ఇస్తే అదంతా కూడా ఒక ముప్పై ముప్పై సంవత్సరాలు సర్వీస్ చేసినటువంటి సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయుల యొక్క ప్రాణ అకౌంట్లో రిటైర్మెంట్ అయ్యే నాటికి డెబ్బై నుంచి ఎనభై లక్షల రూపాయలు ఉంటాయి. ఆ డెబ్బై నుంచి ఎనభై లక్షల రూపాయలంట పిఎఫ్ఆర్డిఏకు అప్పనంగా అప్పగిస్తే మాకంట డెబ్బై ఎనభై లక్షలు తీసుకున్న గవర్నమెంట్ మాకు మాకు అప్పుడున్న బేసిక్ పేలో ఉన్నటువంటి ఫిఫ్టీ పర్సెంట్ మాకు ఇస్తారంట. ఈ కొనుక్కునే పెన్షన్ విధానం మాకొద్దని రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల్లో యుద్ధబేరి ప్రోగ్రామ్ని ప్రకటించడం జరిగింది. ఈరోజు ఇందిరా పార్క్ దగ్గర రాష్ట్ర వ్యాప్తంగా రెండున్నర రెండున్నర లక్షల సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయుల ఉపాధ్యాయులు అదేవిధంగా వారి కుటుంబాలతో యుద్ధబేరి కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి తరలి వస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని చూసైనా మా యొక్క సిపిఎస్ పైన యూపీఎస్ పైన మాకున్న వ్యతిరేకతను ఇప్పటికైనా ప్రభుత్వాలు గ్రహించి మాకు వెంటనే నైన్టీన్ ఎయిటీ పెన్షన్ రూల్స్ ప్రకారం ఉన్నటువంటి పాత పెన్షన్ విధానాన్ని మాత్రమే ఈ రెండు రెండున్నర లక్షల సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయులు కోరుకుంటున్నారని విషయాన్ని గ్రహించి వెంటనే మాకు నైన్టీన్ ఎయిటీ పాత పెన్షన్ రూల్స్ ప్రకారం ఉన్నటువంటి పాత పెన్షన్ విధానాన్ని ప్రకటించాల్సిందిగా ప్రభుత్వాన్ని ఇక్కడి నుంచి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాం.
వాస్తవానికి ఈ సిపిఎస్ అనేటటువంటిది కరోనా మహమ్మారి ఎలా ఉందో ఆ విధంగా వివిధ రూపాలు మారుస్తూనే ఉంది. మొట్టమొదట సిపిఎస్ అని చెప్పారు, తర్వాత జీపీఎస్ వచ్చింది, జీపీఎస్ తర్వాత ఇప్పుడు యూపీఎస్ వస్తుంది, ఇంకొకటి ఏదొస్తుందో తెలియదు. అంటే ఉద్యోగులందరూ కూడా కన్ఫ్యూజ్లో ఉండి ఈ యొక్క పెన్షన్ ఎక్కడ పోతుందో ఎవరికి తెలియనటువంటి పరిస్థితి. రిటైర్డ్ అయిన నాటికి కూడా నాకు ఇంత పెన్షన్ వస్తుందని చెప్పి ఎవరు కూడా ఊహించినటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఈ యొక్క తరుణంలో రాష్ట్ర ప్రభుత్వం ఏప్రిల్ ఒకటి తారీఖు నుంచి యూపీఎస్ అనేటటువంటి తీసుకొస్తున్నటువంటి ఈ విధానాన్ని వ్యతిరేకిస్తూ రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు లక్షల పై చిలుకున్నటువంటి ఉద్యోగులందరూ కూడా ఈరోజు ఇందిరా పార్క్ ధర్నా చౌక్ దగ్గరికి వచ్చి వారి యొక్క బాధలు అందరి కూడా చెప్పి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు అల్టిమేట్ జారీ చేయడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం ఏమో యూపీఎస్ అని చెప్పేసి బలవంతంగా మెడలు వంచి మమ్మల్ని తీసుకెళ్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు అరవై ఒకటో ఎజెండా లోపల ఓపీఎస్ ఇస్తామని పెట్టినప్పటికీ ఇంతవరకు కూడా చలనం లేకపోవడం అనేటటువంటిది బాధాకరం. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు రెండు ప్రభుత్వాలకు అల్టిమేట్ జారీ చేస్తూ ఉన్నాం. మీరు ఇక్కడ ఓపీఎస్ ఇవ్వాలి, అక్కడ మీరు యూపీఎస్ ఆపాలి, రెండు కూడా ఖచ్చితంగా ఇమీడియట్లీ కావాలని చెప్పేసి మా రాష్ట్ర అధ్యక్షులు గంగపురం స్థితప్రజ్ఞ సారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు యూపీఎస్ పై యుద్ధ బేర్ అనేటటువంటి కార్యక్రమాన్ని విజయవంతంగా కొన్ని వేల మందిని తరలించడం జరుగుతుంది. అనేక పాయింట్ల నుంచి, ఇక్కడ జడ్చర్ల నుంచి కొందరు, వేరే వేరే పాయింట్ల నుంచి కొందరు, అందరూ కూడా వస్తారు, అక్కడికి రావడం జరుగుతుంది. అదేవిధంగా కాకుండా మా రాష్ట్ర అధ్యక్షుడు ఇప్పుడు తీసుకునేటటువంటి స్టెప్ నెక్స్ట్ ఇవాళ తీసుకునేటటువంటి స్టెప్పుకు ఉద్యోగులందరూ కూడా కట్టుబడి ఉండాలి. రాష్ట్ర ప్రభుత్వాలకు అంతా కూడా అల్టిమేట్ జారీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని అందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. తొందరగా సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ ఇవ్వాలని కోరుకుంటా ఉన్నాం. ఇంకొక విషయం, రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులకు ఎలాంటి పెన్షన్ లేకపోవడం బాధాకరం. అన్న వెంకటయ్య గౌడ్ అన్న ఎనిమిది తొమ్మిది నెలలు అవుతుంది రిటైర్డ్ అయ్యి, ఇంతవరకు ఒక్క రూపాయి లేదు. అడ అతి కష్టం మీద క్యాల్కులేట్ చేస్తే పదహారు వందలు వస్తుందట పెన్షన్. ఏం పెన్షన్ సార్ ఇది? నిజానికి చెప్పాలంటే ఊర్లో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ కన్నా చాలా దురదృష్టమైనటువంటి పెన్షన్ ఇది. ఇదే మనకి ఇబ్బంది ఉందంటే ఇంకా రూపులు మారుస్తున్నారు. కాబట్టి అందరికీ ఒకటే మాట చెప్తున్నాం, అందరికీ కూడా ఖబర్దారని చెప్తున్నాం. ఓపీఎస్ అనేటటువంటిది ఇవ్వకపోతే మేము మాత్రం ఉద్యోగులందరం కూడా రోడ్డు పైకి వస్తాం. మా రాష్ట్ర అధ్యక్షులు ఏ పిలుపునిస్తే దానికి మేమందరం కూడా కట్టుబడి ఉంటామని తెలియజేస్తున్నాం.
రెండు వేల నాలుగు తర్వాత నియమించబడిన ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా పెన్షన్ లేదని చెప్పి ఆనాటి కేంద్ర ప్రభుత్వము ఎటువంటి సమాచారం లేకుండా తీసుకొచ్చిన నూతన పెన్షన్ విధానము ఎన్పిఎస్ సిపిఎస్ విధానం అనేది ఆనాటికి ఉన్న ఉద్యోగ సంఘాలు ఎవరికి కూడా సరైన అవగాహన లేకపోవడంతో మూకుమ్మడిగా ఎవరు కూడా వ్యతిరేకించకుండా స్వాగతించడం జరిగింది. ఆ స్వాగతించిన ఈ విధానం వల్ల ఆ రోజున్న ఉద్యోగులకి ఎంతో లాభం చేకూరుస్తుందని చెప్పి నమ్మపలకడంతో నిజానికి అదే మంచి విధానం అని చెప్పి ఒప్పుకోవడం జరిగింది. సరాసరి ఒక ఇరవై సంవత్సరాల తర్వాత ఈ విధానం లోపల ఉన్న లోటుపాట్లు ఇవన్నీ మనకు తెలిసిన తర్వాత మాకు ఈ సిపిఎస్ విధానం వద్దు, మాకు కేవలం పాత పెన్షన్ విధానం కావాలని చెప్పి పది సంవత్సరాలుగా మేము ఉద్యమం చేస్తున్నాం టీఎస్సిపిఎస్సియు ద్వారా. ఇది సరిపోదంటూ మళ్ళీ సిపిఎస్ విధానమే మాకు పెద్ద మాకు వద్దు అని చెప్పి మొత్తుకుంటుంటే మళ్ళీ కొత్తగా మాకు యూపీఎస్ విధానం అని చెప్పి కేంద్ర ప్రభుత్వం కొత్త విధానం తీసుకొస్తుంది. సిపిఎస్ విధానంలో ఉన్న ఉద్యోగి చనిపోతే, సిపిఎస్ ఉన్న విధానంలో ఉన్న ఉద్యోగి రిటైర్ అయితే ఆసరా పెన్షన్ తీసుకుంటున్న సామాన్య ప్రజలకు వచ్చే పెన్షన్ కూడా రావట్లేదండి. సుమారు ముప్పై సంవత్సరాలు తన యవ్వనాన్నంతా దారపోసి ప్రభుత్వానికి ఊడిగం చేస్తూ ఉద్యోగం చేస్తూ రిటైర్ అయిపోతే తనకు వచ్చే పెన్షన్ సుమారు ఎనిమిది వందల నుంచి రెండు వేల రూపాయల పెన్షన్ మాత్రమే వస్తుంది. నేడు ఆసరా పెన్షన్ ప్రభుత్వం లోపల ఎంత వస్తుందండి? నాలుగు వేల రూపాయలు వస్తుంది. కానీ తన యవ్వనాన్ని మొత్తం దారపోసి ఆయన తీసుకున్న పెన్షన్ ఎంత? మూడు వేల రూపాయలు కూడా ఎవరికి రాలేదు ఇంతవరకు. ఇంతకుముందే మన అధ్యక్షుల వారు చెప్పినట్టు వెంకటేశ్వర సార్ గారు పంచాయతీ సెక్రటరీగా తన విధులు నిర్వర్తించి రిటైర్ అయిన తర్వాత ఎనిమిది నెలలు గడుస్తుంది. ఈ రోజుకి ఒక్క రూపాయి పెన్షన్ కూడా లేదు. మరి తన కుటుంబాన్ని ఏ విధంగా పోషించుకోవాలి అనేది కూడా ప్రశ్నార్థకంగా మారింది. మేము మా యూనియన్ కానీ మా ఉద్యోగులందరం కానీ ఏ ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు. మేము కేవలం వ్యతిరేకం అనేది మాత్రం పెట్టుబడిదారి వ్యవస్థకు మాత్రమే వ్యతిరేకము. మాకు కేవలము పాత పెన్షన్ విధానం మాత్రమే వర్తించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. మాకు వేరే ఎజెండా ఏం లేదు. Single agenda, one and only C P S విధానాన్ని అంతం చేసి మాకు పాత పెన్షన్ విధానాన్ని మాత్రం తీసుకొస్తారని ఆశిస్తూ.